నమస్తే, డిఎస్ నైన్ న్యూస్కి స్వాగతం. నా పేరు యశ్వంత్. మంథని ముత్తారం మండల కేంద్రం నుంచి మంథని వరకు అరవై కోట్లతో డబుల్ రోడ్ నిర్మాణానికి నిధులు మంజూరు చేసిన రాష్ట్ర మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారికి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి కృతజ్ఞతలు తెలిపారు. ఈ సందర్భంగా రోడ్డు నిర్మాణ పనులను నాణ్యతతో పూర్తి చేయాలని ఆర్ఎంపీ అధికారులను ఆదేశించారు. నిన్న జరిగిన కేబినెట్ సమావేశంలో రైతులకు ఇరవై ఒక్క వేల కోట్లతో రుణమాఫీ అందజేయడం జరిగింది. సన్నాలకు క్వింటాల్ క్వింటాల్కు ఐదు వందల రూపాయల బోనస్ ఇస్తున్నామని, ఈ నెల ఇరవై ఆరవ జనవరి నుంచి రైతులకు రైతు భరోసా పథకం ప్రారంభించడం జరుగుతుందని వెల్లడించారు. ఓడేడు మానేరు మానేరు నదిపై గత ప్రభుత్వ హయాంలో వంతెన నిర్మాణం మొదలుపెట్టిన నిర్మాణంలో జాప్యం చేసి నాసిరకం నిర్మాణం చేపట్టడం వల్ల గాలి వానకే బ్రిడ్జిపై ఉన్న గేటర్లు కూలిపోయాయని, ఆ ప్రభుత్వంలో నిర్మించిన ప్రాజెక్టులు డ్యాములు కూలిపోయాయని, కానీ మరోసారి ఓడేడు మానే మానేరు నదిపై వంతెనను పూర్తి చేసేందుకు నిధులు మంజూరు చేశామని, టెండర్లు పూర్తయి కాంట్రాక్టర్ పనులు మొదలు పెట్టారని, ఇంజనీరింగ్ అధికారులు బ్రిడ్జి నిర్మాణం నాణ్యతతో సరైన సమయంలో పూర్తయ్యే విధంగా చర్యలు తీసుకోవాలని సూచించిన రాష్ట్ర IT పరిశ్రమల శాఖ మంత్రి దుద్దిళ్ల శ్రీధర్ బాబు.
అసంపూర్తిగా ఓడేడు బ్రిడ్జ్ నిర్మాణ కార్యక్రమాలు ఆగిపోయి ఉన్నాయి. నాసీ రకం పనులకు సంబంధించిన అంశం విషయంలో ఏ విధంగా అయిందో అందరు మొత్తం యావత్ చూసి అయినా కానీ కొంతమంది ఏందో మాట్లాడుతూ ఉంటారు.
కాలు మేడం
వాళ్ళ గురించి తక్కువ మాట్లాడితే మాకు కూడా మంచిది. కానీ ఈరోజు మా బాధ్యత భాగంలో మళ్ళా తిరిగి నాణ్యతతో కూడుకున్న నిర్మాణం జరగాలని, ఎక్కడ రాజీ లేకుండా మళ్ళొక్కసారి వారి హయాంలో జరిగినట్టు బ్రిడ్జిలు కూలిపోవటం, ప్రాజెక్టులు కూలిపోవటం, నీటి డ్యాములు కూలిపోవటం జరగకుండా పకడ్బందీగా మా ఇంజనీరింగ్ అధికారులను కోరినాం. మీకున్న క్వాలిటేటివ్ మెజర్మెంట్ ద్వారా నాణ్యత లోపం లేకుండా పకడ్బందీగా నిర్మాణం చేయాలని కోరినాం. వారి ప్రక్రియ భాగంలో టెండర్లు పిలిచిండ్రు. టెండర్ ఎవరికి వచ్చింది, పనులు కూడా ప్రారంభమైనాయి. తొందరలో చేయాలని కూడా నేను ఆర్ఎన్బి అధికారులను కోరుతాను.
ఇంకా
నుంచి
కింది పెట్టేసేద్దాం.
మంథని వరకు చాలా ఇబ్బందికరంగా ఉన్న రోడ్డుకు సంబంధించి పకడ్బందీగా ఆ రోడ్డు నిర్మాణ కార్యక్రమాలు చేపట్టాలని మరి ఎన్నికలకు కాగానే మేము ఆర్ఎన్బి మినిస్టర్ సహచరులు వెంకటరెడ్డి గారికి, ముఖ్యమంత్రి గారికి తెలియపరిచాం. దానిలో భాగంగానే ముత్తారం నుంచి మంథని వరకు పూర్తి స్థాయిలో అరవై కోట్ల రూపాయల నిధులతో నిధులు శాంక్షన్ చేయించిన మా సహచర సోదరుడు ఆర్ఎన్బి మంత్రి గారు వెంకటరెడ్డి గారికి, ముఖ్యమంత్రి గారికి కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. మా మంథని ముత్తారం ప్రజలందరి తరఫున, మంథని మండలానికి సంబంధించిన మా ప్రజలందరి తరఫున వారికి కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. ఈ రోడ్డు నిర్మాణ కార్యక్రమం భాగంలో ఎక్కడైతే పల్లెలు వస్తాయో అక్కడ కూడా మీడియాన్ని ఏర్పాటు చేసి మధ్యలో సెంట్రల్ లైటింగ్ ఏర్పాటు చేసుకొని ఒక మంచిగా ఆ రోడ్డు నిర్మాణ కార్యక్రమం చేయాలని ఆ తలంపుతో రేపు నాణ్యతగా రోడ్డు నిర్మాణం కార్యక్రమాలు చేపట్టాలని ఆర్ఎన్బి అధికారులకు సూచించడం జరిగింది. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మా రైతు సోదరులందరూ చాలా సంతోషంగా ఉన్నారు. ఒక ప్రక్కన ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత రాష్ట్ర ఆర్థిక వనరులకు సంబంధించి పది సంవత్సరాలు ఈ రాష్ట్రాన్ని ఏలిన టీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం ఇష్టారాజ్యంగా ఆర్థిక వ్యవస్థను అస్తవ్యస్తం చేసి మా కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మేము ప్రజలకు ఇచ్చిన హామీలను నిలబెట్టుకోవాలనే ఒక తాపత్రయం ప్రయత్న భాగంలో ముందుకు నడుస్తూ ఉన్న తరుణంలో మా ప్రధానమైన బాధ్యత ఆర్థిక వ్యవస్థను గాడిలో పెట్టే ఒక ప్రయత్నం చేయాలనే ఒక సంకల్పంతో ఆర్థిక వ్యవస్థను గాడిలో పెడితే తప్ప మేము ఆరు గ్యారంటీలతో పాటు మేము ఇచ్చిన హామీలను, ప్రజలకు ఇచ్చిన హామీలను, ప్రజలు పది సంవత్సరాలుగా వేచి చూస్తూ ఉన్న అభివృద్ధి సంక్షేమ పథకాలను వారికి అందియలేకపోతాం అని ఆర్థిక క్రమశిక్షణ తీసుకురావడానికి ఒక ప్రయత్నం చేస్తూ ఉన్నాం. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మా ప్రజానికానికి కూడా మేము ఒకటే కోరుతా ఉన్నాం. ఈరోజు ఆర్థిక వ్యవస్థను గాడిలో పెట్టే ప్రయత్నం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, డిప్యూటీ చీఫ్ మినిస్టర్గా ఉన్న భట్టి విక్రమార్క గారు ప్రభుత్వ పరంగా ఈరోజు మేము ఇచ్చిన హామీలను ఒక పక్కన నిలబెట్టుకునే ప్రయత్నం చేస్తూ ఇంకో ప్రక్కన ఆర్థిక వ్యవస్థను దారిలో పెట్టే యోచనలో ఒక ప్రయత్నంలో ఒక ప్రణాళిక చేస్తూ మరి దాన్ని అమలు చేసే కార్యక్రమం భాగంలోనే మేము కొద్దిగా ఆలస్యమైనా కానీ తప్పకుండా మేము ఇచ్చిన అన్ని హామీలను నిలబెట్టుకునే కార్యక్రమం కార్యాచరణ చేస్తామని ప్రజలందరికీ మనవి చేస్తూ ఉన్నాం. ఈ సందర్భంలో మా రైతు సోదరులకు సంబంధించి యావత్ రాష్ట్రానికి సంబంధించిన రైతాంగ సోదరులకు ఇరవై ఒక్క వేల కోట్ల రూపాయలు రెండు లక్షల రూపాయల వరకు రుణమాఫీ చేయటం, దానికి తోడు నిన్న కేబినెట్ సమావేశంలో ముఖ్యమంత్రి గారు, మా సహచరులు అందరూ కూడా ఏ విధంగానైతే టీఆర్ఎస్ ఒక పక్కన, బీజేపీ ఒక పక్కన రైతులకు సంబంధించి పెట్టుబడి సాయం ఐదు వేల రూపాయలు మర్చిపోయినరు, ఇక ఇయ్యరు, రైతులను కన్ఫ్యూజ్ చేసే ప్రయత్నంలో గత ఆరు నెలల నుంచి చేసిన ప్రయత్నం ప్రతి ఒక్కరు కూడా చూసిండ్రు. మేం చెప్పినాం మా మేనిఫెస్టోలో, దానికి అనుగుణంగానే ఈరోజు మొదటి దఫాగా ఆరు వేల రూపాయల వరకు పెంచి సంవత్సరానికి పన్నెండు వేల రూపాయలు, ఆ ప్రభుత్వం పదివేల రూపాయలు ఇస్తే మా ప్రభుత్వం పన్నెండు వేల రూపాయలు ప్రతి సంవత్సరం ఇచ్చే కార్యాచరణ తీసుకుంటూ మేము ఇచ్చిన హామీని దశల వారీగా నిలిపే కార్యక్రమం భాగంలో ఆర్థిక వ్యవస్థను గాడిలో పెట్టి తీసుకునే కార్యక్రమం చేయబోతా ఉన్నాం. సాగులో యోగ్యత ఉన్న భూమి ఆ సోదరులకు అందరికీ ఈరోజు రైతు సంబంధించిన పెట్టుబడి సాయం అందియాలని ఆలోచన చేస్తున్నాం. రైతు మన వెనుక, రైతుకు సంబంధించిన అంశం విషయంలో ఈరోజు రెండు లక్షల రూపాయల రుణమాఫీ చేసినాం. సన్నాలకి ఐదు వందల రూపాయల బోనస్ ఇచ్చినాం. ఈరోజు పన్నెండు వేల రూపాయలు ఇరవై ఆరో తారీఖు నుంచి మొదలు కాబడుతుంది. రైతుకు సంబంధించిన ఏ అంశం విషయంలో రాజీ లేకుండా మా ప్రభుత్వం ముందుకు నడుస్తూ ఉంది. అదేవిధంగా రేషన్ కార్డు, కొత్త రేషన్ కార్డు ఇయ్యక రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత తెలంగాణలో పది సంవత్సరాలు నిర్లక్ష్యం దాంట్లో ఈరోజు మా ప్రభుత్వం ఏర్పడ్డది, కొత్త రేషన్ కార్డులు ఇవ్వాలి. పది సంవత్సరాల కాలంలో పెళ్లి కాబడి సంసారాలను ఏర్పాటు చేసుకొని మరి ఆ కుటుంబ సభ్యులను గుర్తింపు లేకుండా కొత్త రేషన్ కార్డు ఇవ్వలేని ఆనాటి దౌర్భాగ్య ప్రభుత్వం టీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం. ఈరోజు మేము కొత్త రేషన్ కార్డులు ఇవ్వబోతా ఉన్నాం. ఇందిరమ్మ ఇల్లు అనే ఒక కార్యక్రమానికి నాంది పలుకుతా ఉన్నాం. అంటే ఇవన్నీ కూడా ఒక్క సంవత్సర కాలంలోనే మొదలు పెడతా ఉంటే ప్రజలందరి ఆశీర్వాదంతో ఇంకో ప్ర టీఆర్ఎస్ బీజేపీకి సంబంధించిన సహచరులు అంటా ఉన్నారు, ఏం చేసిన పది సంవత్సరాలు ఏం చేయలేదు, మేము చేస్తూ ఉంటే ఏం చేసిండని అడుగుతా ఉన్నారు. అసలు వారికి నైతిక హక్కు